హాయ్, హలో, నమస్తే, welcome to Bhavani Kishore. ఈరోజు గుత్తి వంకాయ కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం. ఇలా చేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. దీనికోసం ముందుగా పల్లీలు త్రీ టేబుల్ స్పూన్ వరకు తీసుకొని దోరగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. నెక్స్ట్ ధనియాలు టూ టేబుల్ స్పూన్ వరకు, అలాగే జీలకర్ర హాఫ్ టీ స్పూన్ వరకు తీసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోనే నువ్వులు కూడా త్రీ టేబుల్ స్పూన్ వరకు తీసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే మిరియాలు కూడా యాడ్ చేసుకోవాలి హాఫ్ టీ స్పూన్ వరకు. వీటన్నిటిని కలిపి ఒకసారి కలిపి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అలాగే కొబ్బరి, పచ్చి కొబ్బరి అయినా పర్వాలేదు, ఎండు కొబ్బరి అయినా పర్వాలేదు అనమాట. చిన్న ముక్క తీసుకొని సన్నగా కట్ చేసి దోరగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. అలాగే మిరపకాయలు కూడా అంతే, ఘాటుని బట్టి మిరపకాయలు తీసుకోవాలన్నమాట. కొంచెం ఘాటు ఎక్కువ ఉంటే తక్కువ తీసుకోవాలి, కొంచెం ఘాటు తక్కువగా ఉంటే కొంచెం ఎక్కువ తీసుకోవాలన్నమాట. ఇవి ఒక ఏడు ఎనిమిది వరకు ఉంటాయి. ఘాటు అంత ఏమీ ఉండవు అనమాట, కారం అంతగా ఉండదు, అందుకే నేను అట్లా తీసుకున్నాను. వీటన్నిటిని కలిపి ఒక ప్లేట్లో తీసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఒక మిక్సీలోకి వేసుకొని ఇందులోనే ఈ పొడికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మిగతాది తర్వాత కర్రీలో యాడ్ చేస్తాను. ఓన్లీ ఈ పొడి వరకే కారం యాడ్ చేసుకోండి. చిన్న దాల్చిన చెక్క ముక్క కూడా వేసుకోవాలి. ఇప్పుడు మెత్తగా పొడి చేసుకోవాలి. చూడండి, ఇలా ఇలా మెదిగిన తర్వాత ఇందులోనే వెల్లుల్లిపాయ రెబ్బలు నాలుగు ఐదు వేసుకోవాలి. ముందే వేసామనుకోండి అది ముద్దలాగా అవుతుంది. అందుకే అది పొడి అయిన తర్వాత మంచిగా మెదిగిన తర్వాత అప్పుడు ఫైనల్గా లాస్ట్లో వేసుకోవాలన్నమాట. అది పక్కన పెట్టేసి నెక్స్ట్ కళాయిలోకి నూనె వేసుకోవాలి. నూనె కానీ నెయ్యి కానీ ఏదైనా వేసుకోవచ్చు అనమాట. ఇందులోనే నూనె కొంచెం ఫ్రై అయిన తర్వాత జీలకర్ర అలాగే షాజీరా వేసుకోండి. జీలకర్ర హాఫ్ టీ స్పూన్ వరకు, అలాగే షాజీరా కొంచెం పావు టీ స్పూన్ వరకు ఉంటుంది. అలాగే మినపప్పు, అలాగే పచ్చిశనగపప్పు, ఆవాలు వేసుకొని లైట్గా ఫ్రై అయ్యే వరకు కలపండి. ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇవి ఆనియన్స్ పెద్దవి ఒక రెండు తీసుకున్నాను, పెద్ద సైజులోనే ఒక రెండు తీసుకున్నాను అనమాట. సన్నగా తరుగుకోవాలి. సన్నగా తరిగి ఇలా యాడ్ చేసుకోండి. అవి పోపు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఈ ఉల్లిపాయలు ఫ్రై అవుతూ ఉంటే ఈలోగా నేను గుత్తి వంకాయలని, ఇవి ఉప్పు వాటర్ అనమాట, ఉప్పు వేసిన వాటరు. ఎప్పుడైనా వంకాయల్ని ఇలా ఉప్పు వాటర్లోనే వేయాలి, లేకపోతే కండ్రెక్కుతాయి అనమాట, నల్లగా అలా అయిపోతాయి. ఇలాగే అన్ని మధ్యలోకి గుత్తి వంకాయని మధ్యలోకి కట్ చేసుకోవాలి. నాలుగు చీలికలు కట్ చేసుకొని ఇప్పుడు ఈ రెడీ చేసి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని ఏమన్నా ముద్దలుగా ఉందనుకోండి, ఇలా చేతులతో అనుకుంటే పొడి పొడిగా అవుతుందన్నమాట.
ఇలా వంకాయలోకి కారపొడిని కూర్చిన తర్వాత అదమండి. అదిమితే అందులో నుంచి బయటికి రాదు మంచిగా. అన్నీ అదే విధంగా చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఉల్లిపాయలు ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు ఈ ఉల్లిపాయల్లోకి పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకొని నేను మిక్సీ పట్టుకున్నాను అన్నమాట. ఈ పేస్ట్ని కూడా యాడ్ చేస్తున్నా. అలాగే టమాటాలు ఒక రెండు తీసుకొని మిక్సీ పట్టుకున్నాను. ఆ టమాటా ప్యూరీని కూడా యాడ్ చేస్తున్నా. ఈ రెండింటిని ఒకసారి కలిపి ప్లేట్ పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గాలి, పచ్చివాసన పోయే వరకు. అలాగే ఉల్లిపాయలు టమాటాలు లైట్గా ఫ్రై చేసుకొని కూడా ఆయిల్లో అలా మిక్సీ పట్టుకొని అలా కూడా యాడ్ చేస్తే అలా కూడా బాగుంటుంది. ఇప్పుడైతే నేను డైరెక్ట్గా మిక్సీ పట్టాను, లైట్గా ఫ్రై ఏం చేయలేదన్నమాట ఉల్లిపాయలని. నెక్స్ట్ ఒక రెండు పచ్చిమిర్చి కట్ చేసేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టేబుల్ స్పూన్ వరకు వేసాను. అలాగే పసుపు పావు టీ స్పూన్ వరకు యాడ్ చేసి కారం కూడా వన్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసాను. ఆల్రెడీ కారం ఉంది కదా, కాబట్టి దీనికి సరిపడినంత యాడ్ చేసుకోవాలి వన్ టేబుల్ స్పూన్ వరకు. నెక్స్ట్ ఈ మిక్సీ తులిపిన వాటర్ పోసేసి ఒకసారి కలపండి. నెక్స్ట్ ఈ గుత్తి వంకాయలని ఇందులో వేసేసుకోవటమే. ఇలా వేసేసి అలాగే వాటర్ పోసి ఈ మిగిలిన కారపొడిని కూడా పైన చల్లండి. మొత్తం అవసరం లేదు, సరిపడినంత కారం సరిపడినంత యాడ్ చేసుకోండి. మిగిలింది పక్కన పెట్టుకోండి. ఈసారి ఎప్పుడన్నా కారపొడిలో వేసుకోవచ్చు, దేంట్లోనైనా దోశల్లోకి అట్లా వేసుకోవచ్చు. పైన కస్తూరి మేతి యాడ్ చేశాను. మెంతాకు ఉంటే మెంతాకు కూడా వేసుకోవచ్చు. వాటర్ పోసేసి అలాగే నెక్స్ట్ సాల్ట్, ఈ కర్రీ సరిపడినంత సాల్ట్ యాడ్ చేసి మొత్తం ఒకసారి కలిపేసి ప్లేట్ పెట్టండి. ఒక ఆరేడు నిమిషాలు కుక్ అయితే సరిపోతుంది అనమాట. అంతే, చాలా బాగుంటుంది. చూడండి, గుత్తి వంకాయ రెడీ అయిపోయింది. సూపర్ ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కుక్కర్లో అయితే ఒక్క విజిల్ వస్తే సరిపోతుంది. కుక్కర్లో లేట్ అవుతుందని నేను కుక్కర్లో పెట్టాను అనమాట. ఒక్క విజిల్ వస్తే సరిపోతుంది కుక్కర్లో, అంతే. So simple.